ఫలితమిచ్చిన స్వీప్ కార్యక్రమాలు. పోస్టల్ బ్యాలెట్తో కలిసి 84.82% పోలింగ్ నమోదు. ఏలూరు నగరంతో పాటు జిల్లాలో 2019 సార్వత్రిక ఎన్నికల రికార్డును అధిగమించిన పోలింగ్ శాతం. ఏలూరు జిల్లాలో నిర్వహించిన ఓటరు అవగాహన చైతన్య కార్యక్రమాలు ఈ నెల 13న జరిగిన సార్వత్రిక ఎన్నికల పోలింగ్తో ఓటింగ్ శాతాన్ని గణనీయంగా పెంచేందుకు దోహదం చేశాయి. 2019 సాధారణ ఎన్నికల్లో రాష్ట్రంలో 79.77% పోలింగ్ శాతం నమోదు కాగా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో భాగంగా ఉన్న ప్రస్తుత ఏలూరు జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 83.67 ఓటింగ్ శాతం నమోదు కాగా, ప్రస్తుతం ఎన్నికల్లో తుది గణాంకాలు సంకలన పూర్తయ్యేసరికి పోస్టల్ బ్యాలెట్తో కలిసి దాదాపు 84.82%కు ఓటింగు పెరిగింది. ప్రజా భాగస్వామిక ఏలూరు జిల్లాలో విస్తృతంగా నిర్వహించిన స్వీప్ కార్యక్రమాలు ఇందుకు దోహదం చేశాయి. జిల్లా కలెక్టర్ వే ప్రసన్న వెంకటేష్ 2019 సార్వత్రిక ఎన్నికల పోలింగ్ శాతం దృష్టిలో ఉంచుకొని ఈ ఎన్నికల్లో పోలింగ్ శాతం పెంచే లక్ష్యంగా జిల్లాలో 90 రోజులు నిర్విరామంగా ఓటరు అవగాహన కార్యక్రమాలు అమలు చేసే భాగంగా ఓటర్స్ టర్నౌట్ ఇంప్లిమెంటేషన్ ప్రణాళికను ఆమోదించి స్వీప్ నోడల్ ఆఫీసరుగా జిల్లా గ్రామ పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస విశ్వనాథ్ను నియమించి కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షించారు. కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆదేశాల మేరకు జిల్లాలో విస్తృతంగా స్వీప్ కార్యక్రమాలు అమలు చేసి జిల్లాలో 7 నియోజకవర్గాల్లో ఓటర్ల చైతన్య అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా అర్హులైన వారందరికీ ఓటర్లు నమోదు కావడంతో పాటు ఓటు హక్కు ప్రాధాన్యతను గుర్తించి బాధ్యతగా వినియోగించుకునేలా చైతన్యపరిచాయి. దీనిలో భాగంగా గిరిజన మరియు గ్రామీణ ప్రాంత ఓటర్లతో చున్నవు పాఠశాల బూత్ లెవెళ్లలో బూత్ లెవెల్ అసోసియేషన్ గ్రూపులు ఏర్పాటు చేసి, కళాశాల విద్యార్థులతో క్యాంపస్ అంబాసిడర్లు ఏర్పాటు చేసి లిటరసీ క్యాంపులు విస్తృతంగా ఏర్పాటు చేయడం, పట్టణ ప్రాంతాల్లో అవగాహన సదస్సులు, మహిళా సంఘాల వారితో చర్చా వేదికలు, అలాగే మొదటిసారిగా ఓటు హక్కు నమోదు చేసుకున్న ఓటర్లతో ముఖాముఖి కార్యక్రమాలు, ప్రయాణికులతో రద్దీగా ఉన్న బస్సు కాంప్లెక్స్లలో 6 అడుగుల నమూనా ఈవీఎంల ఏర్పాటు, అమ్మ పిలుస్తుంది ఓటు హక్కు వినియోగించుకోండని ఇతర రాష్ట్రాల్లో ఉన్న జిల్లా ఓటర్లను పోలింగ్ రోజున రప్పించి ఓటు వేయించాలనే ప్రత్యేక ఆహ్వాన పత్రిక ద్వారా పిలుపు జిల్లాలో పోలింగ్ శాతం పెరగడానికి దోహదపడింది.